Dear students, welcome to Voice of History education channel. ఈరోజు మనము క్రుసేడుల గురించి తెలుసుకుందాం. డియర్ స్టూడెంట్స్, మధ్యయుగంలో జరిగిన మత యుద్ధాలకు క్రుసేడులుగా పిలుస్తాము. క్రైస్తవులు మరియు ముస్లింలకు జరిగిన యుద్ధాలనే క్రుసేడులుగా పిలుస్తాము. డియర్ స్టూడెంట్స్, వీటిని పవిత్ర మత యుద్ధాలు కూడా పిలుస్తాము. ఇవి పదకొండవ శతాబ్దంలో ప్రారంభమై పదమూడవ శతాబ్దంలో ముగిసిపోవడం జరిగింది. ఇవి పశ్చిమ ఐరోపా రాజ్యాలకు చెందిన క్రైస్తవ రాజ్యాలకు, అదేవిధంగా మధ్యప్రాచ్యంలోని ముస్లిం రాజ్యాలకు మధ్య సుదీర్ఘంగా జరిగిన మత యుద్ధాలే క్రుసేడ్లు పిలుస్తాము. డియర్ స్టూడెంట్స్, వెయ్యి తొంభై ఆరు సంవత్సరంలో స్టార్ట్ అయిన క్రుసేడులు పన్నెండు వందల డెబ్బై రెండు సంవత్సరంలో ముగిసిపోతాయి. మరి అసలు ఈ క్రుసేడ్లు అంటే ఏమి? ఈ క్రుసేడ్లు ఎన్ని జరిగినాయి మొత్తం? అదేవిధంగా ఈ క్రుసేడ్లకు గల కారణాలు ఏమిటి? అదేవిధంగా ఈ క్రుసేడ్ల యొక్క ఫలితాలు ఏంటి అని చెప్పేసి ఈరోజు మీకు వివరిస్తాను. డియర్ స్టూడెంట్స్, వరల్డ్ హిస్టరీలో అత్యంత ప్రాముఖ్యమైన పాఠ్యాంశం ఇది. అదేవిధంగా జేఎల్ మరియు డిఎల్ కోసం, నెట్, సెట్ హిస్టరీ కోసం చాలా ముఖ్యమైన పాఠ్యాంశమే క్రూసేడులు. మధ్యయుగంలో జరిగిన మత యుద్ధాలని క్రూసేడ్లకు పిలుస్తాం. ఈ మొత్తం మనకు ఎనిమిది జరిగిన క్రూసేడ్లు, ఎనిమిది క్రూసేడ్లు జరిగినాయి. ఓకేనా? దీని యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటంటే క్రైస్తవులు, ముస్లింలు మరియు యూదులకు అత్యంత పవిత్రమైన ప్రదేశమే జెరూసలేం. సో జెరూసలేం ఇది ఏడవ శతాబ్దం నుంచి మహమ్మదీయుల ఆధీనంలోకి వచ్చింది. ఇలా మహమ్మదీయుల ఆధీనంలో ఉన్న జెరూసలేంను స్వాధీనం చేసుకోవడానికి క్రైస్తవులు చేసిన పోరాటమే ఈ క్రూసేడులకు ప్రధాన లక్ష్యంగా పేర్కొంటామంటే జెరూసలేంను ఆక్రమించుకోవడానికి చేసిన మత యుద్ధాలే క్రూసేడులు. ఇవి క్రైస్తవులు ప్రారంభించారు మహమ్మదీయులపై. డియర్ స్టూడెంట్స్, ఈరోజు మనము క్రూసేడ్లు అనే పాఠ్యాంశం గురించి తెలుసుకుందాం. క్రూసేడులు ఇవి మొత్తం మనకు ఎనిమిది జరుగుతాయి. క్రూసేడ్లు మొత్తం మనకు ఎనిమిది క్రూసేడ్లు జరుగుతాయని చెప్పేసి ఉంది చరిత్రలో. సో ఫస్ట్ది వెయ్యి తొంభై ఆరు నుంచి వెయ్యి తొంభై తొమ్మిది, వెయ్యి తొంభై ఆరు నుంచి వెయ్యి తొంభై తొమ్మిది వరకు ఇది మొదటి క్రూసేడు. ఓకేనా? ఇక రెండోది మనం చూసుకుంటే పదకొండు వందల నలభై ఏడు నుంచి పదకొండు వందల నలభై తొమ్మిది వరకు రెండవ క్రూసేడు.
ఇక మూడవ క్రూసైడ్ మనకు చెప్పుకున్నట్టు లెవెన్ ఎయిటీ నైన్ నుంచి లెవెన్ నైంటీ టూ. ఇక నాలుగవ క్రూసైడ్ మనకు ట్వెల్వ్ not two నుంచి ట్వెల్వ్ not four. ఇక ఐదవది మనకు చాలా సింపుల్ ఉంటుంది, ట్వెల్వ్ సెవెంటీ నుంచి ట్వెల్వ్ ట్వంటీ వన్. ఇక ఆరవ క్రూసైడ్ మనకు twelve twenty eight to twelve twenty nine, one year. ఇక ఏడవది మనకు twelve forty eight to twelve fifty four. ఇక ఎనిమిది చివరిది మనకు చెప్పుకున్నట్టు ట్వెల్వ్ సెవెంటీ టూ. అయితే మనకు చరిత్రలో అత్యంత ప్రాముఖ్యమైన క్రూసైడ్లుగా నాలుగుగా మనం చూస్తారు. నాలుగు క్రూసైడ్లకు అత్యంత భయానకం భయానకం యుద్ధం జరిగినాయి. చాలామంది ప్రజలు చనిపోవడం జరిగింది ఈ నాలుగు క్రూసైడ్లు. ఫస్ట్ నాలుగు, ఫస్ట్ది eleven zero one zero nine సిక్స్లో స్టార్ట్ అయ్యి, ఓకేనా, twelve seventy two or seventy త్రీలో ఎండ్ అయిపోతాయి. ఓకేనా. So one zero nine six నుంచి వన్ టూ సెవెన్ టూ వరకు జరిగినాయని చెప్పేసి ఎనిమిది క్రూసేడ్లు జరిగిందని చెప్పేసి చరిత్రకారుల యొక్క రచన ద్వారా తెలుస్తుంది. డే స్టూడెంట్స్, మరి అసలు క్రూసేడ్ల యొక్క ప్రధాన కారణం ఏంటని చెప్పేసి మీకు వివరిస్తా. ఓకేనా. First crusade one zero nine నుండి వన్ జీరో డబల్ నైన్, సెకండ్ది వన్ వన్ ఫోర్ సెవెన్ నుంచి వన్ వన్ ఫోర్ నైన్, థర్డ్ది వన్ వన్ ఎయిట్ నైన్ నుంచి వన్ వన్ నైన్ టూ, ఫోర్త్ది ట్వెల్వ్ జీరో టూ నుంచి ట్వెల్వ్ జీరో ఫోర్ వరకు. ఇవి అత్యంత ప్రాముఖ్యం గలవి. ఇక ఇవి అంటే తక్కువ నష్టం జరిగింది కాబట్టి వీటికి అత్యంత ప్రాముఖ్యం లేదు. సో చూద్దాం ఫస్ట్ మనకు ఈ క్రూసేడ్ల గల ప్రధాన కారణం ఏమిటని చెప్పేసి మీకు వివరిస్తా ఈరోజు.
క్రూసేడులు కారణాలు. దీన్ని కూడా మనం తీసుకుందాం, ఇక్కడ దూరం తీసుకుందాం. ఫస్ట్ మనకు అత్యంత ముఖ్యమైనది పవిత్ర భూమిని స్వాధీనం చేసుకోవడం. పవిత్ర భూమి అయిన జెరూసలేంను పవిత్ర భూమి అయిన జెరూసలేంను స్వాధీనం చేసుకోవడం మళ్ళీ వివరంగా చెప్తా. రెండోది పోప్ అర్బన్ యొక్క పిలుపు. మూడోది మనకు పాప ప్రాయశ్చిత్తం. నాలుగోది వాణిజ్యం మరియు వ్యాపారం. ఓకేనా? నాలుగోది వాణిజ్యం మరియు వ్యాపారం. అదేవిధంగా ముస్లింల విస్తరణను అరికట్టడం ఐదవ చివరిది. యూరోప్లో ముస్లిం రాజ్యాల విస్తరణను అరికట్టడం, ఆపడం లేదా అరికట్టడం. ఇవి ఐదు ప్రధానమైన కారణాలుగా చెప్తారు. ఈ క్రూసేడ్లకు ప్రధాన కారణంగా ఇవన్నీ చెప్తాను. రెడ్ పెన్ తీసుకుందాం మనం, చూద్దాం. ఒకటి ఒకటవ కారణం మనకు పవిత్ర భూమి అయిన జెరూసలేం. ఈ జెరూసలేం అనేది ముస్లింలకు, అదేవిధంగా క్రిస్టియన్స్కు, అదేవిధంగా యూదులకు, ఈ ముగ్గురికి పవిత్ర స్థలం.
ఈ జెరూసలేం ప్రాంతం, జెరూసలేం ఈ ఈ సరౌండింగ్ ఏరియా ప్రాంతంతో పాటు పాలస్తీన్ ఏరియా ప్రాంతం ఈ ముగ్గురు మత ఈ మూడు మతాలకు ప్రధానమైన పవిత్ర భూమిగా భావించేవారు. సో జెరూసలేం ముస్లింలు, క్రిస్టియన్స్, యూదులకు పవిత్ర, ఇప్పటికి కూడా అది సేమ్ యాజ్ యూజువల్ నడుస్తుంది, పవిత్ర స్థలం కాబట్టి దీన్ని ఆక్యుపై చేస్తే ఓకేనా యావత్ ప్రపంచాన్ని క్యాప్చర్ చేసుకొని చెప్పేసి ఉద్దేశంతో ఈ మూడు మతస్థులు ఎప్పుడు దీనికోసం ఫైట్ చేస్తూ ఉండేవారు. సో దీన్ని అదనంగా చేసుకున్న మొదటి క్రూసేడ్లో ఈ జెరూసలేంను క్రైస్తవులు ఆక్యుపై చేసుకుంటారు. మొదటి క్రూసేడ్లో జెరూసలేంను మొదటి క్రూసేడ్లో మొదటి క్రూసేడ్లో జెరూసలేంను క్రైస్తవులు ఆక్యుపై చేస్తారు, క్రిస్టియన్స్. సో ఇదొకటి. ఇక రెండవది, పోప్ అర్బన్ అనే వ్యక్తి ఏం చేస్తారంటే యూరోప్లో ఉన్న అందరు క్రిస్టియన్స్ ఈ యుద్ధంలో పాల్గొని చెప్పేసి పిలిపిస్తాడు. పోప్ అర్బన్ అనే వ్యక్తి యూరోప్లో ఉన్న అందరు క్రిస్టియన్స్ను ఖచ్చితంగా యుద్ధంలో పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి ఒక ప్రకటన పిలిపిస్తాడు. ఇక మూడవది పాప ప్రాయశ్చిత్తం. మధ్యయుగంలో ఈ పా అంటే ఈ యుద్ధాల్లో పాల్గొంటే క్రైస్తవులు తమ చేసిన పాపాలు మొత్తం కడిగిపోతాయని చెప్పేసి అలా భావించాలని చెప్పేసి యుద్ధంలో పాల్గొనేటట్టు చేస్తారు. ఇక నాలుగోది వ్యాపార వాణిజ్యం. యూరోప్ ఆసియాలకు మధ్య ఉన్న వ్యాపార వాణిజ్యం వాటి యొక్క కాంపిటీషన్ వల్ల కూడా ఇది జరుగుతుందని చెప్తారు. ఇక నాలుగోది యూరోప్లో ముస్లిం రాజ్యాల విస్తరణ అరికట్టడం. అయితే మధ్య ప్రాచ్య ప్రాంతం నుంచి ఉత్తరం వైపు ఉన్న రాజ్యాలు యూరోపియన్ రాజ్యాలు కాబట్టి ఈ మహమ్మదీ రాజులు చాలా బలవంతమైన కాబట్టి వాళ్ళందరూ ఉత్తర వారి ఉత్తర ఏరియాకు రాకుండా ఈ ఈ అంటే ఈ యూరోపియన్ దేశాలు మూకుమ్మడిగా వీళ్ళపై దాడి చేయడం జరుగుతుంది. సో ఇలా జరిగిన యుద్ధాలే మనకు మత యుద్ధాలు, ఇవి క్రూసేడ్లు. ఇవి మొత్తం ఎనిమిది జరిగినాయి. ఇందులో ఘోరమైన విషయం ఏమంటే చిన్న పిల్లలు కూడా చిన్న పిల్లలు కూడా శిలువని చేతబట్టి క్రూసేడ్లో పాల్గొన్నారు. అంత భయంకరమైన మత యుద్ధాలు. అంటే ప్రపంచంలో ఎన్నో యుద్ధాలు జరిగినా కానీ ఇంతటి ఘోర యుద్ధాలు ఎక్కడ జరగాలని చెప్పేసి చరిత్రకారుల అభిప్రాయం. చిన్న పిల్లలు ఐదు ఆరు అంటే వాళ్ళు చిన్న ఏజ్ పట్టుకోవాలంటే మినిమం ఉంటే పది పన్నెండు ఓకేనా పద్నాలుగు సంవత్సరాల పిల్లలు కూడా ఈ యుద్ధంలో శిలువ పట్టుకొని యుద్ధ యుద్ధ రంగంలోకి దూకేవాలని చెప్పేసి చరిత్రకారుల అభిప్రాయం. చూద్దాం మరి. అయితే మనం చెప్పుకున్నట్లు ఈ క్రూసేడ్ అంటే నేను మత యుద్ధాలుగా పిలుస్తాం, మధ్యయుగంలో జరిగాయని చెప్తాం మనం. పశ్చిమ ఐరోపా రాజ్యాలకు, అదేవిధంగా పశ్చిమ ఐరోపాకు చెందిన క్రైస్తవ రాజ్యాలకు, మధ్య ప్రాంతం ప్రాచ్య అంటే మిడిల్ ఈస్ట్లో ఉన్న ముస్లిం రాజ్యాల మధ్య సుదీర్ఘంగా జరిగాయి. చూడండి, వెయ్యి తొంభై ఆరు నుంచి పన్నెండు వందల డెబ్బై రెండు వరకు జరిగినాయి. సో ఇలా సుమారు రెండు వందల అరవై సంవత్సరాల వరకు ఈ జరిగిన యుద్ధాలే క్రూసేడులు. అయితే మరి ఈ క్రూసేడులు మనం చెప్పిన ప్రధాన లక్ష్యం చెప్పుకున్నాం. ఈ ప్రధాన లక్ష్యం జెరూసలేంను ఆక్యుపై చేయడం. జెరూసలేం ఆక్యుపై చేస్తే యావత్ ప్రపంచం మీద పట్టు సాధించని చెప్పేసి మహమ్మదీయులు ముస్లిం మధ్య జరిగిన యుద్ధమే క్రూసేడ్లు. అయితే మరి క్రూసేడ్ల యొక్క ఫలితాలు ఏంటని చెప్పేసి మన కారణాలు చెప్పుకున్నాం. ఫలితాలు చెప్పేస్తే మనకు చాప్టర్ కూడా అయిపోతుంది. ఫలితాలు చెప్పేసి క్రూసేడ్ల యొక్క ఫలితాలు చాలామంది సుమారు అంటే కోట్ల మంది ప్రజలు చనిపోవడం జరుగుతుందని చెప్తారు. మధ్యయుగంలో మత యుద్ధాలు యావత్ ప్రపంచాన్ని మింగేస్తాయని చెప్పేసి ఒక నానుడు కూడా వచ్చింది. సో క్రూసేడ్ల ఫలితాలు ఫలితాల్లో ఫస్ట్ మనం చూసుకుంటే తీవ్రమైన ప్రాణ నష్టం. మళ్ళీ వివరంగా చెప్తా. మనకు రెండవది వ్యాపార మార్గాలు స్టార్ట్ అయినాయి. మూడవది మనకు విజ్ఞాన మార్పిడి లేదా జ్ఞాన మార్పిడి. ఇక నాలుగవది శాశ్వత వైరం. ఐదవది బైజాంటైన్ సామ్రాజ్యం సామ్రాజ్య పతనం. అదేవిధంగా అటోమన్ సామ్రాజ్యం ఆవిర్భావం.
చూడండి, ఇవన్నీ మనకు ఫలితాలు. ఈ క్రుసేడ్ వల్ల చాలా ప్రాణ నష్టం జరిగింది. ఇరు వర్గాల వాళ్ళు చాలా మంది చనిపోయారు, లక్షల సంఖ్యలో మరణం. ఇరు వర్గాల్లో లక్షలాది మంది మరణం. బాలకంటీన్ల చిన్నపిల్లలు కూడా చనిపోయారు. అరవై మిలియన్లు, డెబ్బై మిలియన్లు వాళ్ళు ఇష్టమైన రీతిలో సంఖ్య చెప్పింది, కానీ మన అక్యురేట్ సంఖ్య మనకు తెలియదు. కాకపోతే లక్షల సంఖ్యలు, కోటను కోటుంటారు కానీ సమ్ లాక్స్లా చనిపోయని చెప్తారు. వ్యాపార మార్గాల ఏర్పాటు ఈ క్రూసేడ్ల వల్ల యూరోప్కు అదేవిధంగా ఆసియాకు వ్యాపార మార్గాలు ఏర్పడినవి, వ్యాపార మార్గాలు. అదేవిధంగా జ్ఞాన మార్పిడి, ఈ అరబ్బులు గణితం మరియు ఖగోళంలో నిష్ణాతులు. అదేవిధంగా ఈ యూరోప్ వాళ్ళు లిటరేచర్, సాహిత్యంలో చాలా నిపుణులు. సో వీళ్ళు పరస్పరం జ్ఞానాన్ని మార్పు చేసుకు మార్పిడి చేసుకున్నారు. అరబ్బులు గణితం మరియు ఖగోళ నిష్ణాతులు, అదేవిధంగా యూరోపియన్లు సాహిత్యంలో చాలా దిట్ట కాబట్టి వాళ్ళిరువురు సాహిత్య మార్పిడి కూడా ఈ క్రూసేడ్ల ఫలితంగా ఏర్పడడం జరిగింది. ఒక మంచి పరిమాణం ఇది ఒకటి. శాశ్వత వైరం, ముస్లింలు క్రైస్తవులకు శాశ్వత వైరం ఏర్పడింది. అంటే తరతరాలుగా వైరం, అంటే రెండు వందల అరవై సంవత్సరాలకు పైగా జరిగింది కాబట్టి వాళ్ళని వీళ్ళు చూస్తే వాళ్ళు, వీళ్ళని వాళ్ళు చూడలేని పరిస్థితి. అంటే తరతరాలుగా వైరం అనేది అంటే పాము ముంగీసలాగా అనుకోండి ఇక. అంటే వైరం అనేది అది అంతం కాని వైరంగా ఏర్పడింది. ఇక చివరికి బైజాంటిన్ సామ్రాజ్యం పతనం, అంటే క్రైస్తవ సామ్రాజ్యం పతనం అయిపోయి అటోమన్ సామ్రాజ్యం, మహమ్మదీయ సామ్రాజ్యం స్టార్ట్ అయింది. అదేవిధంగా ఫార్టీన్ ఫిఫ్టీ త్రీలో మహమ్మద్ టూ అనే రాజు, మహమ్మద్ టూ అనే తురుష్క రాజు ఈ బైజాంటిన్ సామ్రాజ్యాన్ని రాజధాని అయిన కాన్స్టాంటినోపుల్ని ఆక్రమిస్తాడు. బైజాంటిన్ రాజధాని కాన్స్టాంటినోపుల్ నగరాన్ని ఆక్రమించేస్తాడు. ఈ కాన్స్టాంటినోపుల్ అంటే నేటి ఇస్తాంబుల్, టర్కీ రాజధాని ఇస్తాంబుల్ ప్రాంతం. సో ఈ విధంగా ఫార్టీన్ ఇతడు మహమ్మద్ టూ అనే వ్యక్తి ఆక్రమించడే కాక ఫార్టీన్ ఫిఫ్టీ త్రీలో ఓకేనా? యూరోప్ నుంచి ఆసియాకు వచ్చే గోడను వచ్చే ప్రాంతాన్ని ఒక గోడతో మొత్తం ఆపివేస్తాడు. ఒక పెద్ద గోడ కట్టేస్తాడు. ఇక అంటే మార్గాన్ని, భూ మార్గాన్ని మూసివేస్తాడు. అంటే మహమ్మద్ టూ అనే రాజు ఫార్టీన్ ఫిఫ్టీ త్రీలో కాన్స్టాంటినోపుల్ నగరాన్ని ఆక్రమించి ఆ ప్రాంతంలో ఒక పెద్ద గోడ కట్టి యూరోప్ నుంచి ఆసియా దేశాలకు భూమార్గాన్ని మూసివేస్తాడు. సో ఇలా భూమార్గాన్ని మూసివేయడం వల్లే ప్రపంచంలో అనేకమైన భౌగోళిక అన్వేషణలన్నీ స్టార్ట్ అవుతాయి. సముద్ర మార్గం ద్వారా వివిధ రాజ్యాలకు, వివిధ దేశాలకు వాళ్ళు తోవను కనుగొంటారు మార్గాన్ని. అంటే భూమార్గం మూసేస్తారు కాబట్టి యూరోపియన్ దేశస్తులకు ఇండియా, చైనా, ఓకేనా, ఇలాంటి దేశాలకు రావడానికి మార్గం లేదు కాబట్టి గత్యంతరలేని పరిస్థితుల్లో యూరోపియన్ దేశస్తులు వాళ్ళు నావికా పాఠశాలను స్థాపించి పెద్ద మొత్తంలో సాహసవంతమైన నావికులను ప్రపంచ యాత్రలకు పంపించడం జరుగుతుంది, స్పాన్సర్షిప్ చేసి. సో మహమ్మద్ టూ రాజు కాన్స్టాంటినోపుల్ నగరాన్ని ఆక్రమించి ఫార్టీన్ ఫిఫ్టీ త్రీలో అక్కడ పెద్ద గోడ అంటే భూమార్గాన్ని మూసివేస్తారు. సో ఈ ఆసియా దేశాలతో వ్యాపారం అలవాటైన యూరోపియన్లు దీన్ని జీర్ణించలేకపోతారు. ఇలాంటి పరిస్థితుల్లోనే యూరోప్ దేశాలైన పోర్చుగల్, స్పెయిన్, ఓకేనా, అదే ఇంగ్లాండ్ లాంటి పెద్ద పెద్ద రాజ్యాలు, స్పెయిన్ లాంటి పెద్ద పెద్ద దేశాలు ఆసియా దేశాలతో వ్యాపారం కోసం సముద్ర మార్గాన్ని అన్వేషించాలని చెప్పేసి సాహసవంతమైన నావికులకు శిక్షణ ఇచ్చి, ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళను స్పాన్సర్ చేసి ఇండియా లాంటి దేశాలకు సముద్ర మార్గాన్ని కనుగొట్టేట్టు చేస్తారు. సో ఇదే ప్రపంచ చరిత్రను మార్చిన సంఘటనే ఈ బైజాంటైన్ సామ్రాజ్యాన్ని పతనం తర్వాత ఈ అటోమన్ సామ్రాజ్యం రాజైన మహమ్మద్ టూ ఇద్దరు ఫార్టీన్ ఫిఫ్టీ త్రీలో కాన్స్టాంటినోపుల్ నగరాన్ని ఆక్రమించి యూరోప్ నుంచి ఆసియాకు వచ్చే భూమార్గాన్ని క్లోజ్ చేస్తాడు. సో ఇటువంటి సందర్భంలోనే గత్యంతరం లేకుండా యూరోపియన్ రాజ్యాలు సాహసవంతమైన నావికులకు ట్రైనింగ్ ఇచ్చి ఇండియా లాంటి దేశాలకు సముద్ర మార్గాన్ని కనుగొనేలా చేస్తాయి. స్టూడెంట్స్ చూడండి, మధ్య ఆసియాలో జరిగిన అతి భయంకరమైన ఘోరమైన యుద్ధాలే క్రూసేడులు. ఈ మొత్తం ఎనిమిది జరిగినాయి. సో మనం చెప్పిన చెప్పినట్లు వీళ్ళ మెయిన్ ఏం ఒకటి ఏం ఒకటే, వాళ్ళ టార్గెట్ ఒకటే, పవిత్ర స్థలమైన జెరూసలం ప్లస్ దాని సరౌండింగ్ ఏరియాల ప్రాంతాలను ఆక్యుపై చేసుకుంటే ఈ యావత్ ప్రప అంటే మిడిల్లో ఉంటుంది మొత్తం, యూరోప్కు ఆసియాకు మిడిల్ ప్రాంతం కాబట్టి ప్లస్ ఆ ప్రాంతాన్ని క్యాప్చర్ చేస్తే యావత్ ప్రపంచంపై పట్టు సాధించిన ప్రధాన ఉద్దేశమే ఉద్దేశంతోనే ఈ మహమ్మదీయులు మరియు క్రిస్టియన్స్ మధ్య పెద్ద భయంకరమైన ఎనిమిది యుద్ధాలు జరిగినాయి, మత యుద్ధాలు. ఫస్ట్ యుద్ధంలో క్రైస్తవులు విజయం సాధిస్తారు యుద్ధ ఫలితాల్లో. మరి ఫస్ట్ యుద్ధంలో వెయ్యి తొంభై ఆరు నుంచి వెయ్యి తొంభై తొమ్మిది త్రీ ఇయర్స్ జరుగుతుంది. క్రైస్తవులు అద్భుతమైన విజయం సాధించి జెరూసలేంను ఆక్యుపై చేస్తారు. కానీ రెండవ యుద్ధంలో అంటే రెండవ క్రూసేడ్లో లెవెన్ ఫార్టీ సెవెన్ నుంచి లెవెన్ ఫార్టీ నైన్ ఇందులో తిరిగి రెండవ క్రూసేడ్లో మహమ్మదీయులు జెరూసలేంను ఆక్యుపై చేసుకొని షరతు మీద వాళ్ళకు కండిషన్ బేస్ మీద యూరోపియన్లు సందర్శించని చెప్పేసి అదొక డాక్యుమెంట్ కూడా రాసుకుంటారు వాళ్ళు. సో అదేవిధంగా మూడో క్రూసేడ్లో ఈ ముస్లిం నాయకుడైన సలాదిన్ అనే వ్యక్తి అద్భుతమైన విజయాన్ని సాధిస్తాడు మూడో క్రూసేడ్లో. సో మళ్ళీ జెరూసలేంని కూడా వీళ్ళ టోటల్ ఓల్ కంట్రోల్ వస్తుంది. ఇక నాలుగో క్రూసేడ్లు అతి ముఖ్యమైనది, ఈ క్రైస్తవులు రెండు భాగాలు విడిపోతారు. అంటే twelve nought two to twelve four మధ్య జరిగిన ఈ నాలుగో క్రూసేడ్లు క్రైస్తవ ప్రపంచం రెండుగా చీలిపోతుంది, క్యాథలిక్లు ప్యూరిటన్గా చీలిపోతారు. సో ఇది కూడా ఒక ప్రపంచంలోనే ఒక అద్భుతమైన సంఘటన చెప్తారు. రెండు భాగాలే డివైడ్ అయిపోతారు వాళ్ళు, వాళ్ళది వాళ్ళకే పర్రా పర్రాదు అక్కడ విడిపోతారు. సో ఇక ఐదు ఆరు ఏడు ఎనిమిదిలో అత్యధిక ప్రాధాన్యం ఏం లేదు కాబట్టి చిన్న చిన్న యుద్ధాలు జరుగుతాయి, వాటి చరిత్రలో ప్రాధాన్యం లేదు. ప్రాధాన్యం ఉన్న యుద్ధాలు నాలుగు, ఓకేనా? వన్ టూ త్రీ ఫోరే అత్యంత ప్రాధాన్యం ఉన్నాయి. Dear students, thank you, thank you very much, thank you for watching.